మీరు చూసుకున్నట్లయితే ఏపీలో ఈయన తెలియని ఉద్యోగులు అయితే ఉండరన్నమాట. సో ఈయన వివాదాస్పద సీనియర్ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ స్వచ్ఛంద పదవీ విరమణకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ నోటిఫికేషన్ జారీ చేశారు. వీఆర్ఎస్ సెప్టెంబర్ 30 నుంచి అమల్లోకి వస్తుందని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఇంకా 7 ఏళ్ల సర్వీస్ ఉన్న ప్రవీణ్ ప్రకాష్ గత నెల 25న వీఆర్ఎస్కు దరఖాస్తు చేసుకోగా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వైకాపాతో అంటకాగిన ఆయన్ను ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ చేయాలని సూచించింది. వీఆర్ఎస్కు దరఖాస్తు చేయడంలోనూ ప్రవీణ్ ప్రకాష్ వివాదం సృష్టించారు. వీఆర్ఎస్ దరఖాస్తులో సంతకం చేయకుండా డిజిటల్ సంతకం చేశారు. అది చెల్లదని ప్రభుత్వం చెప్పడంతో మరోసారి దరఖాస్తు సమర్పించారు. ఒక సభలో బహిరంగంగా మాజీ ఎంపీ జగన్ కాళ్ల వద్ద కూర్చొని మాట్లాడటంపై అప్పట్లో విమర్శలు వ్యక్తమయ్యాయి. వైకాపాతో అంటకాగిన ప్రవీణ్ ప్రకాష్ ఐఏఎస్ హోదా చివరికి వీఆర్ఎస్తో ముగిసింది. వైకాపాతో అంటకాగిన ప్రవీణ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పని చేయలేదంటూ ఎన్నికల ముందు నుంచి సహచరులతో వ్యాఖ్యానిస్తూ వచ్చారు. తనకు మంచి ప్రైవేట్ కొలువు కావాలంటూ అప్పట్లో వైఎస్కు వాట్సాప్లో సందేశం కూడా పంపించినట్లు జరిగింది. నంద్యాల జిల్లాలో బడిఈడు పిల్లలు బడి బయట కనిపిస్తే ఉద్యోగానికి రాజీనామా చేస్తానంటూ ఒకసారి ప్రకటించారు. ఒక దశలో ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీగా పోటీకి ప్రయత్నాలు చేస్తున్నారని, ఉద్యోగానికి రాజీనామా చేస్తారంటూ ప్రచారం కూడా సాగింది. సో ఎన్నో అక్రమాలకు కూడా సహకారం అందించారు. సో ఏదేమైనా మొత్తంగా రాష్ట్రంలో ఉపాధ్యాయులు అక్రమ బదిలీలు కావచ్చు, చక్కీలు కోడిగుడ్లు సరఫరా కావచ్చు, మోడిగించడంలో మరి అనేక అనేక ఇబ్బందులు, ఉద్యోగులను మాత్రం ముప్పు తిప్పలు పెట్టారనమాట. ఉద్యోగులు మాత్రం ముప్పు తిప్పలు పెడుతూ ఈయనైతే చేసినట్టు ఉద్యోగులందరూ కూడా ఎంతో బాధలు పడే పరిస్థితి అయితే వచ్చింది. సో మొత్తం మీద ఈయన పీడ అయితే విరగడైందని చెప్పేసి వారు అయితే ప్రశాంతంగా ఉన్నారు. సో మీరు కూడా అలాగ ఉన్నట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.